కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు కృషితో పోలవరం ప్రాజెక్టుకు ఐదు వేల యాభై రెండు కోట్ల నిధులు అడ్వాన్స్గా వచ్చాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నాడు జగన్ ప్రభుత్వం కేంద్రం విడుదల చేసిన పోలవరం రీఎంబర్స్మెంట్ నిధులను దారి మళ్లించి ప్రాజెక్టును విధ్వంసం చేసిందన్నారు. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేసేలా డిజైన్స్కు అనుమతులు తీసుకుంటున్నామని వివరించారు.
చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి మరి ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి, జలశక్తి మంత్రులను కలవడం ద్వారా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మొదటి విడతగా, అదేవిధంగా రెండో విడతగా అడ్వాన్స్ రూపంలో ఐదు వేల యాభై రెండు కోట్ల రూపాయలు వచ్చాయని అంటే ఇది పోలవరం నిర్మాణం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. మరి మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదవ తేదీన ప్రారంభించి ఇప్పుడు రెండు కట్టర్లతో మరి ఆ డీవాళ్ళు నిర్మాణాన్ని సాగిస్తూ మరి ఇప్పటికే నూట ముప్పై ఆరు మీటర్ల పొడవున మరి ఆరు వేల ఏడు వందల చదరపు మీటర్లు ఈరోజు డయాఫ్రమ్ వాల్ ఇప్పటివరకు పూర్తయినటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి షెడ్యూల్ కానీ, పోలవరం ప్రాజెక్టుకి ఆ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనం చూసాం. ప్రాజెక్టు నిర్మాణంతో పాటు నిర్వాసితుల సమస్యలు కూడా ఈ ప్రభుత్వానికి ముఖ్యమనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.